I am Aishwarya. I secured 989 for 1000. This is all because of my college and my parents. Thank you, Vidya Vikas. And my final aim is to get a good rank in NEET. So I wish I reach till there. Thank you, Vidya Vikas.
Upland ఏరియాలోనే అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యా సంస్థ విద్యా వికాస్ జంగారెడ్డిగూడెం.
అది ట్రైన్ టికెట్స్ కానివ్వండి, ఫ్లైట్స్ టికెట్స్ కానివ్వండి, ఇంకా వేరే వేరే ఏదన్నప్పటికీ కూడా మనం ఏదైనా సర్వీస్ ఉందా మీ దగ్గర అంటే కంపల్సరీగా ఉంది అనేటువంటి విధానం అనేటువంటి తీసుకొచ్చి ఈ రోజున కొన్ని వేల మంది ప్రజలకు ఏంటంటే సర్వీసెస్ అందించడం జరుగుతుంది.
Bhaskar travels proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
ఏపీలో పోలింగ్ తేదీ దగ్గర పడుతుండటంతో ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు ప్రచారాన్ని ఉధృతంగా చేశారు. ఇదే సమయంలో ఆయా నియోజకవర్గాలకు డబ్బులు తరలింపు అనేది వేగవంతమైంది. ఈ క్రమంలోనే తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం వద్ద ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో అక్షరాల 2,40,00,000 రూపాయలను సీజ్ చేశారు అధికారులు. హైదరాబాద్ నుండి రాజమండ్రికి డబ్బు తరలిస్తున్నారు. 2024 మే 1వ తేదీ రాత్రి హైదరాబాద్లో బయలుదేరిన వ్యక్తి రెండు బ్యాగుల్లో 500 రూపాయల నోట్ల కట్టలతో రాజమండ్రి వెళ్లే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఎక్కారు. తెలంగాణ సరిహద్దుల్లో తప్పించుకున్నా గానీ తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం జగన్నాథపురం చెక్పోస్టు దగ్గర దొరికిపోయారు. బస్సును బాగా తనిఖీ చేసిన ఎన్నికల సంఘం ఫ్లయింగ్ స్క్వాడ్ రెండు పెద్ద బ్యాగులో ఉన్న డబ్బును గుర్తించింది. ఈ డబ్బుకు సంబంధించి ఎలాంటి డాక్యుమెంట్లు లేకపోవడం, హైదరాబాద్ నుండి రాజమండ్రికి ఎందుకు తరలిస్తున్నారనే విషయంపై స్పష్టత ఇవ్వకపోవడంతో డబ్బును సీజ్ చేశారు అధికారులు. సిఐ బాలసురేష్ ఆధ్వర్యంలో ఎస్ఐ సతీష్ ఈ తనిఖీలలో పాల్గొన్నారు. సిఐ బాలసురేష్ మాట్లాడుతూ రెండు బ్యాగుల్లో నగదును ఒక వ్యక్తికి అదుపులోకి తీసుకొని విచారించగా తాను రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించిన వ్యక్తి అని, రాజమండ్రిలో ఈ బ్యాగులు తీసుకుంటారని చెప్పారని, అయితే తనకు వేరే విషయాలు తెలియదని అన్నాడని చెప్తున్నట్లు తెలిపారు. సరైన పత్రాలు చూపించని కారణంగా నగదును సీజ్ చేశామన్నారు.
రోజు మార్నింగ్ 6:30 టైంలో మా యొక్క ఇంటిగ్రేటెడ్ బార్డర్ చెక్ పోస్ట్ ఏదైతే ఉందో గోపాలపురం పోలీస్ స్టేషన్ పరిధిలో జగన్నాథపురం విలేజ్లో మా చెక్ పోస్ట్ వారు తనిఖీల్లో భాగంగా హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్తున్న ఈ ఏదైతే శ్రీ వీరాంజనేయ ట్రావెల్స్ ప్రైవేట్ బస్ ఏదైతే ఉందో రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చి OD 10W 4387. ఈ నెంబర్ గల బస్సుని మా చెక్ పోస్ట్ వద్ద తనిఖీ చేయగా ఆ తనిఖీల్లో భాగంగా ఒక 2 బ్యాగులు అందులో దొరకడం జరిగింది. ఒక ట్రావెల్ బ్యాగు, అదేవిధంగా ఒక ట్రాలీ బ్యాగ్ దొరకడం జరిగింది. ఆ బ్యాగులను చెక్ చేయగా అందులో టోటల్గా 2 బ్యాగులు కలిపి 2,40,00,000 అమౌంట్ ఉండడం జరిగింది. అయితే సదరు ఎవరైతే ఈ అమౌంట్ క్యారీ చేస్తున్నాడో అయ్యల చిన్న చిన్న చెన్నయ్య, ఇతను ఈ వ్యక్తి వచ్చి హైదరాబాద్ నుంచి ఈ అమౌంట్ని రాజమండ్రి తీసుకుని వెళ్తున్నట్లుగా చెప్పాడు. అయితే ఈ అమౌంట్కి ఏ విధమైన బిల్లులు లేకపోవడం వల్ల ఈ అమౌంట్ని సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసి మేము IT department వారు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. IT department వచ్చి ఈ అమౌంట్ దేనికి సంబంధించింది అని వెరిఫై చేసి దాని మీద తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. Thank you.
Bharat గారికి చెందిందిగా అంటున్నారు.
అది మాకు తెలియదండి. అంటే అది అతను అంటే మా దగ్గర అయితే అతను ఏమనలేదు. అతను క్యారీ చేస్తున్నాడు. అతను ఒక ఆయిల్ కంపెనీలో గతంలో ఒక ఇండియన్ ఆయిల్ కంపెనీలో పనిచేసేవాడు. రీసెంట్గా అతను హైదరాబాద్లో ఎవరైతే క్యారీ చేస్తున్నాడో అమౌంట్ స్పోకెన్ ఇంగ్లీష్లో బీకామ్ కంప్యూటర్ చదివాడు. అక్కడ కోచింగ్ తీసుకున్నని చెప్పాడు. అతనికి సమ్ పర్సన్ హర్ష అనే వ్యక్తి అతనికి హ్యాండ్ ఓవర్ చేశాడని చెప్పాడు. అంతవరకే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇంకా ఫర్దర్గా ఏమైనా ఉంటే ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.